హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే అంటే మేమైతే రూమ్కి వచ్చేంత వరకు చూపించాను కదండి. ఆ తర్వాత అంటే అప్పుడు పడుకోగానే బాగా నిద్ర పట్టేసింది అనమాట. ఇంకా నైట్లో కూడా అసలు మెలకువే లేదండి, బాగా టైర్డ్ ఉన్నాం కదా. ఇంకా పడుకొని లేచేసరికి తెల్లారైపోయింది. ఇంకా లేవంగానే అంటే 4కి 4:30 ఆ మధ్య అయితే మెలకు వచ్చిందండి. అప్పుడు పోయి చూస్తే అప్పటికే ఓపెన్ లేదనమాట గుండ్లు కొట్టించుకోవడం. ఇంకా అందుకోసమని చెప్పి మళ్ళీ పడుకొని మళ్ళీ ఒక 6 ఆ మధ్య లేచామన్నమాట. ఇంకా అయితే ఓపెన్లో ఉండిందండి. ఫస్ట్ ఫస్ట్ మేమే వెళ్ళామన్నమాట. ఇంకా మాకే గుండ్లు చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే Bittu కొట్టిస్తున్నామండి. ఫస్ట్ పిల్లలకి చేసేసిన తర్వాత మా హస్బెండ్ అయితే చేసుకోమని చెప్పామన్నమాట. ఇంకా అందుకోసమని చెప్పి మా హస్బెండ్ ముందరనే కూర్చోబెట్టి ముగ్గురు పిల్లలకిను చేపించేసాం. ఇంక ఫస్ట్ అయితే Bittu కండి బాగా అంటే బాగా ఏడ్చారు పాపం Bittu, Chintu ఇంకా హితి. Bittu Chintu పర్లేదు కానీ హితి మాత్రం ఘోరంగా ఏడ్చిందండి. ఇంకా తెలిసిందే కదా హితమ్మ ఎలా ఏడుస్తుందో, గట్టి గట్టిగా అరుచుకొని అందరూ ఆమెనే చూడాలన్నమాట. ఇంకా అందరూ వచ్చి ఆమెనే ఇదంటున్నారు, ఏడొద్దు ఏడొద్దు ఏం కాదు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా అంత గట్టిగా ఏడ్చిందండి. హితమ్మకైతే గుండు కొట్టించడం కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా మా 4 గుండ్లు ఇలా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి మూడేలేండి, ఇంకా మా హస్బెండ్ అయితే కొట్టించుకోలేదు. హితం చూస్తున్నారు కదా, కొట్టిన తర్వాత కూడా ఏడుస్తుంది. నార్మల్గా ఈ చింటూ Bittu అయితే కొట్టినాక మర్చిపోయారండి, గుండు కొట్టిండారు అని కూడా మర్చిపోయారనమాట. వాళ్ళైతే కామ్గానే ఉన్నారండి, కానీ హితి మాత్రం ఇంకా తలుచుకుంటూ ఏడుస్తూనే ఉందన్నమాట. మా 3 గుండ్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్కి అయితే గుండు కొట్టడం స్టార్ట్ చేశారు. నలుగురివి ఒకే చోట కొట్టించేస్తున్నామండి.
ఇంకా
ఫాస్ట్ ఫాస్ట్గా గుండ్లు కొట్టించుకొని ఆ తర్వాత అయితే అభిషేకానికి అయితే వెళ్ళాలండి. 7:30కి ఆ మధ్య అభిషేకం అయితే టైమింగ్ అనమాట. మాదొచ్చి 13వ టికెట్ అండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఎంతమంది వచ్చినా సరే వదిలేస్తారు లోపలికి, కానీ వదిలేసినా సరే మనమైతే లాస్ట్లో ఉంటాం. లాస్ట్లో వెళ్తే ఇంకా మనది 13వ నంబర్ కాబట్టి మనం 13లో ప్లేస్లో అయితే కూర్చుంటామండి. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఇంకో చిక్ అయితే ఉందండి. అదేంటంటే అబ్బాయిలు అయితే అంటే మగవాళ్ళైతే పంచ కట్టుకొని వెళ్ళాలి, ఆడవాళ్ళైతే శారీ కట్టుకొని వెళ్ళాలండి. ఇప్పుడున్న రూల్ అది. ఇంకా నేనైతే శారీ తీసుకుని వెళ్ళాను. అంటే నాకైతే తెలియదండి శారీ కట్టుకోవాలని చెప్పేసి, కానీ సేఫ్ సైడ్ శారీ ఉంది అని చెప్పేసి అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా నేనైతే శారీ కట్టుకున్నాను. మా హస్బెండ్కి అయితే చెప్పారంట, ఇంకా టికెట్ ఇచ్చేటప్పుడే చెప్పారండి. అందుకోసం అని చెప్పేసి మా హస్బెండ్కి అప్పటికి పంచ లేదు, ఇంకా తెచ్చుకోలేదు. ఇంకా వెళ్ళేసి కొనుక్కొని అప్పటికప్పుడు వేసుకున్నారనమాట. ఇంకా మేమైతే అభిషేకానికి వెళ్ళే ముందే మేమైతే ఫోన్స్ అంతా స్విచ్ ఆఫ్ చేసేసి అక్కడైతే ఇచ్చొచ్చామండి. ఇంకా అభిషేకం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే ఫుడ్ తినడానికైతే వెళ్తున్నామండి, అంటే టిఫిన్. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత మనం అభిషేకం అయిపోయింది, గుడ్లు కొట్టించడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికైతే అంటే ఊరికైతే బయలుదేరిపోవచ్చు. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే చేసినామండి. అభిషేకం చేస్తారు కదా వాళ్ళకి మాత్రమే ఇక్కడ టిఫిన్ అన్నమాట. ఇంకా నార్మల్గా వెళ్తారు కదా, వాళ్ళకైతే ఉండదండి, భోజనం అయితే ఉండదు. ఇంకైతే మేము భోజనం అయితే చేసుకొని ఇంకా ఇన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా ఏదైనా టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా మనకి లడ్డు అయితే కంపల్సరీ తీసుకోవాలి కదా. ఇంకా లడ్డు కోసం అయితే వెళ్తున్నామండి. బొట్లు అయితే ఐవోరే అక్కడ పెడతారండి పూజారి. ఇంక చూడండి నాకు ఎలా పెట్టారో బొట్లు. ఇంకైతే నేను ఎలాగోలా అంటే నాకు హెయిర్స్ అయితే ఆరలేదనమాట. ఇంకా ఎలాగోలా ఇలా ఏదైనా టెంపుల్కి వెళ్తే మనం ఎంతంటే అంత ఇదిగా ఉంటామన్నమాట, ఏం రెడీ అవ్వకున్నా. ఇంకా నేనైతే హెయిర్స్ వదిలేసినాను అప్పటి వరకు, అంటే అభిషేకం వరకు హెయిర్స్ వదిలేసి ఉన్నానన్నమాట. ఆ తర్వాత జడైతే వేసుకునేసానండి. ఇంకా మేమైతే లడ్డూస్ తీసుకోవడానికి వచ్చేసాము. నాకు లడ్డు కంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పులిహోర తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పులిహోర తీసుకురమ్మంటే మర్చిపోయి వచ్చేసారు. ఇంకా అందుకోసమని చెప్పి మళ్ళీ వెళ్ళి నేను తెచ్చుకున్నాను. ఇంకా అది కూడా చూపిస్తానండి. ఇంక ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. ఇంకా లోపల చేసిన పూజ అభిషేకం వేరనమాట. ఇంక ఇక్కడ మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ పూజలు అయితే చేసుకోవచ్చండి. ఇంకా మా పెద్ద గుండు చూడండి ఎలా ఉందో. చెప్పాను కదా నాకు పులిహోర అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళి తెచ్చుకున్నానండి. ఇంకా ఇదేనమాట పులిహోర అంటే దేవుడి ప్రసాదం. ఇంకా దీన్నైతే తింటున్నాను. ఇంకా నాకు చాలా ఇష్టం అండి, లడ్డు కంటే ఇదే ఎక్కువ ఇష్టం అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే లడ్డు తిన్నా తినకపోయినా నేనైతే పులిహోర అయితే ఖచ్చితంగా తీసుకొని తింటానండి. ఇంకా కాణిపాకంలో అయితే ఇంకా బాగుంటది టేస్ట్. ఇంక ఇక్కడ కూడా బాగానే ఉందిలేండి, దేవుడి ప్రసాదం ఎలా ఉన్నా సరే బాగానే ఉంటది. ఇంకా మేమైతే ప్రసాదం తినేసి బయలుదేరిపోతున్నామండి. ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా చెప్పాను కదా శారీ అయితే కట్టుకోవాలని చెప్పి, అందుకోసం అని చెప్పి శారీ కట్టుకున్నాను. ఈ వేడికి దానికి శారీ అస్సలు కట్టుకోబుద్ధి కాలేదండి, కానీ ఇక్కడ రూల్ కాబట్టి ఖచ్చితంగా కట్టుకోవాలి కాబట్టి కట్టుకున్నాను.
మేమైతే
మేమైతే బయలుదేరిపోతున్నామండి. ఇంకా కీస్ అయితే ఇక్కడ ఇచ్చేయాలన్నమాట. కీస్ కాదులేండి, కీస్ అక్కడ రూమ్ వాళ్ళ దగ్గరికి ఇవ్వచ్చు. కానీ మనమైతే 200 రిటర్న్ ఇస్తారు కదండి. ఇంకా 800 అయితే పే చేపించుకున్నారు. 200 అయితే కీస్ ఇచ్చేటప్పుడు రిటర్న్ ఇస్తారంట. ఇంకా దాన్ని తీసుకోవడానికి అయితే వెళ్ళారండి. ఇంకా రాత్రి ఇక్కడే పనుకుందామని చెప్పి చూసామన్నమాట. కానీ ఒక దెబ్బకి వచ్చేసామండి. ఇంకా మేమైతే ఇక్కడ ఒక ఫోటో కానీ సెల్ఫీ కానీ ఏం తీసుకోలేదని చెప్పేసి తీసుకుంటున్నాము వీడియో. నిజంగా చెప్తున్నాను, నాకైతే అది జరగక ముందు ఆ స్వామివారంటేనే నాకు క్లారిటీగా తెలియదండి అంతగా. నాకు కదిరి చూడడం కూడా అదే ఫస్ట్ టైము. 2001లో నేనైతే స్వామివారిని చూశానండి. నాకు ఎక్కువ కోపం ఉంది అని చెప్పేసి మా అమ్మ వేరే వాళ్ళని అంటే పూజారిని ఐవోని అడిగినప్పుడు ఇలా తీసుకెళ్ళి దేవుడు ముందరనే కూర్చొని పెట్టి కాసేపు చూడమని చెప్పు, కోపం అంతా వెళ్ళిపోతుంది అని చెప్పి అయితే చెప్పారండి. ఇంకా సేమ్ అలానే చేసింది 2001 జనవరి 1 రోజు. ఇంకా అప్పుడైతే చూసి నేనైతే మొక్కున్నాను అనమాట కోరికలు మనసులో, అవి నిజంగా నెరవేరాయండి. అప్పటి నుండి నాకు స్వామివారంటే విపరీతమైన భక్తి అనమాట. ఏది అంటే ఏదన్నా మనం అనుకున్నామంటే నిజంగా జరుగుతుంది, అక్కడికి వెళ్ళి మొక్కోవాలన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి వీలుంటే. ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసామండి. ఇంకా రూమ్లో చూసారా ఎంత గందరగోళంగా వేసేసామో. ఇప్పుడు వీటిని అన్నింటినీ సర్దుకొని ఆ తర్వాత అంటే నీట్గా మనకి ఇచ్చినప్పుడు ఎలా ఉందో అలానే పెట్టేసి మనం వెళ్ళాలన్నమాట.
ఇంకా వీటిని అన్నిటినీ సర్దేయాలండి. హడావిడి హడావుడిగా ఎలా ఉన్నది లేది అని కూడా చూసుకోకుండా మేమైతే పెట్టేసి ఇంకా అభిషేకానికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫైనల్లీ మేమైతే అన్నీ సర్దుకొని వచ్చేసామండి. రూమ్ కీస్ కూడా వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా కార్ అయితే ఇక్కడ ఉంది కదా, ఇంకా కార్లోకి తీసుకొచ్చి అన్ని పెట్టేసి మేమైతే బయలుదేరిపోయామండి ఇంటికి. ఇంటికి వచ్చే టైంలో కూడా మేము మధ్యలో దారిలో వేరే టెంపుల్ దగ్గరికి వెళ్ళి వచ్చాము. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. ఈ వీడియోని అయితే స్కిప్ చేసుకున్న చూసిన వాళ్ళకి thank you so much అండి. ఎవరెవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారో ఒక్కసారి కామెంట్లో చెప్పండి. అలానే ఏ ఊరు నుండి చూస్తున్నారో నాకు తెలియాలండి, అందుకోసమని చెప్పి కామెంట్ చేయండి ఏ ఊరు నుండి చూస్తున్నారో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే. బాయ్ అండి అందరికీ, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.